fisherman_vamsi_588 మరలా కొత్త వీడియో అయితే మీ ముందులోకి వచ్చాం. అంతకు ముందర పాత ఛానల్ మంది మెయిల్ ఓపెన్ ఒక ఛానల్ ఓపెన్ అవ్వలేదు, మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టాం. మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాం. ఇది వచ్చి పాముల తాడు అనమాట. పాముల తాడు లాగుతున్నాం. తెలుసు
ఆపాలా?
నీకు ఎటు కనబడితే అది తీసుకోరా. ఇది పాముల తాడు అంటే దీనికి ఎర్ర మొక్కలు గుచ్చుతారనమాట. చూడు, రాత్రి వేసాం, 9ంటికి వేసాం అనమాట. ఇది చాలా చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాం. అంటే పండు చేప గేలానికి అయితే రొయ్య గుచ్చాలి, మనకి రొయ్య దొరకట్లా. రొయ్య దొరకపోవడం మనం ఏదో ఒకటి ఖాళీ ఉండడం ఇష్టం లేక పాములకని చెప్పి గేలం వేసాం. అవి కూడా మన లక్ అంత బాగున్నట్లేదు, ఏమీ మన గేలానికి చిక్కుకున్నట్లేవు. వడి మాత్రం చాలా విసిరిగా ఉందన్నమాట. అయితే ఈ రోజు నుంచి డైలీ ప్రతిరోజు ఫిషింగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాం. మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా ప్రతి వీడియోను పెడతాను. ఎర్ర ఎలా గుచ్చాలి, గేలాలు ఎలా కట్టాలి, చేపను ఎలా పట్టాలి అనేది కూడా ప్రతి ఒక్క వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను. ఏదో చిక్కుకుంది మన గేలంకి వస్తుంది. జల్ల తెలుసు కదా, ఇది ఏటి జల్ల. ఇది వచ్చి తెల్లపాము. దీనికి కానీ మన చెయ్యి దొరికితే ఇది ఉన్న కోపంలో అర కేజీ రక్తం తాగిద్ది. ఇంకోటి ఏంటంటే దీని పళ్ళల్లో విషం ఉంటుంది అనమాట. అంటే విషం అంటే అది చనిపోయేలాంటి విషం కాదు, ఇంచుమించు ఒక 20 మినిట్స్ అలా మన రక్తం గడ్డ కట్టకుండా కారుతూనే ఉంటుంది చేతి నుంచి. అలాంటి విషయం, పాయిజన్ అయితే కాదు.
ఇంతవరకు పెద్ద పెద్ద పాములు వచ్చాయన్నమాట, ఇప్పుడు రావట్లా, ఎందుకంటే ఏటగాళ్ళు ఎక్కువైపోయారు అందుకనే.
బోయా చింగా.
చూడండి బాబు, దీని గేలం తిందో గేలం దీని తిందో తెలియదు, ఎంత చిన్న చేప చిక్కుకుందో. సైజ్. దీనివల్ల మనకి యూజ్ లేదు, కాకపోతే చూసారా దేనికి ఒకటి దానికి ఇచ్చేయాలంటారు కదా. దాని పళ్ళకి రుద్దుకుని అరిగిపోయింది అనమాట, అరిగిపోయి తెగిపోయింది గేలం. అందరికీ తలకాయ కూర అంటే ఇష్టం కాబట్టి తలకాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటాను.
ఆపాలా?
నువ్వు తీరా, నువ్వు అన్నది కూడా వస్తుంది వాయిస్ దాంట్లోకి, నేను చెప్తే కావాలి. అది వచ్చి మయాన లైన్ కట్ అయితే లైన్ ఎనుక్కోవడానికి మధ్యలో వేస్తూ ఉంటాను అనమాట. ప్రతి 50 గాలాలకు ఒకసారి దాన్ని పెట్టడం వల్ల ఏమైందంటే, ఇప్పుడు లైన్ ఏదన్నా కింద మాకు వచ్చి రాళ్ళు గుట్లు ఉండవు, కానీ వరదకు కొట్టుకొచ్చినటువంటి చెట్లు ఉంటాయి. అలాంటి చెట్లు తగులుకున్నప్పుడు ఆ లైన్ తెగిపోయినప్పుడు మళ్ళీ అవతల సైడ్ నుంచి లైన్ లాక్ రావడానికి ఎక్కువ గాలాలుగా మేము 300 400 వేస్తాం కాబట్టి అటు నుంచి అంటే మళ్ళీ ఒడు ఎదురయ్యి వాలయ్యి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ప్రతి 50 గాలాలకు ఒకసారి అలాంటి బోయ అంటాం, అలాంటి బోయ వేస్తాం. దానివల్ల మనకి ఏంటంటే యూజ్, మన లైన్ కట్ అయినప్పుడు చివరి దాకా వెళ్ళకుండా మళ్ళీ ఆ బోయ కాడ నుంచి పట్టుకుని లేపుకుంటూ రావచ్చు. అందుకనే దాన్ని యూజ్ చేస్తాం, దానివల్ల బెనిఫిట్ అది.
తాడు మొత్తం తేలిపోయింది.
చేప ఉంది, ఏదో చేప వస్తుంది, లైన్ మొత్తం తేలగొట్టింది. అది ఏదన్నా ఉండొచ్చు, ఎర్రగొరకలాగా అనిపిస్తుంది అది. ఏదో చూపించు నాని, ఎర్రగొరక.
చెరుకు.
ఇప్పుడు నేను చేసిన పని అయితే చేయకూడదు, ఎందుకంటే రాత్రి పెట్టాం కాబట్టి గాలం తాడు దాన్ని పెదవికి వేసుకుని అరిగిపోయి అరిగిపోయి ఉంటుంది అనమాట. చిక్కం ఉంటుంది, ఒకసారి చిక్కం చూపించు నేను. దాన్ని పెట్టుకుని లేపుకోవాలి, ఎందుకంటే ఇది ఒక కేజీ ఇంచుమించు 400 నుంచి 400 రూపాయలు వస్తాయి అనమాట. దాన్ని అలా లేపడం వల్ల తెగిపోతే ఆ 400 ఇంకా మనకి వేస్ట్ కదా. అందుకని పెద్దోళ్ళ సామెత ఉంది కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని. అలా ప్రతిదాన్ని చిక్కం పెట్టి లేపుకోవాలి. కాకపోతే ఏంటంటే మా వాడు వీడియో తీస్తున్నాడన్న సంతోషంలో నాకు ఆగలేదనమాట, లేపేసా. ఇప్పుడు తిడతలేదు కానీ కెమెరా ఉందని ఎందుకు లేపేసామని తర్వాత పోతే ఖచ్చితంగా తిడతారు నన్ను. పోలేదు కాబట్టి నవ్వుతున్నాడు మా నానిగాడు, పోతే వాడు కూడా తిట్టాడు, వాడికి ఏం తెలియకపోయినా. ఇంకా గట్టిగా లాగు, గుచ్చు గుచ్చు. సరే మన డ్రైవర్ గారిని చూడు. డ్రైవర్ అంటే బోట్ నడిపేటప్పుడు కాదండి, గేలాలు లాగేటప్పుడు వరకే. బోట్ లాగేటప్పుడు నేనే డ్రైవర్, నడిపేటప్పుడు.
చూసారా, ఏదన్నా పనికొచ్చే చేప ఉన్నప్పుడు లైన్ పైకి తేలిపోతూ ఉంటుంది అనమాట. అలా ఎక్కువగా పండు చేప అయితే లైన్ ఎక్కువ దూరం లేపేసిద్ది. ఈ ఎర్రగొరక ఏంటంటే తక్కువ, కానీ పండు చేప ఉన్నప్పుడు అయితే బాగా లైన్ పైదాకా లేపిద్ది అనమాట. తడిసి ముక్క తీయడం కూడా చాలా కష్టం రా. అది ఇంకొంచెం చెట్టు దూరం పెట్టాలి. తాడు తాడు లోపల అయిపోయింది కదా నాన్న.
రామలు పెట్టాలి తాడు.
అది మన చీకట్లో తెలియదు. అయితే మా వీడియోలు చూస్తూ మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త ఛానల్ మరి మీరు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను అనమాట. వెళ్ళని తొందరగా ఎన్ని నిమిషాలు వచ్చింది.
10, 11.
సరే అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.